హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు బ్లౌజు బ్యాక్ పార్ట్ ఏ విధంగా cutting చేయాలనేది ఈ video లో చూపిస్తాను, చూడండి. మేము ఫస్ట్ బ్లౌజ్ తీసుకొని ఆ బ్లౌజ్ మెజర్మెంట్స్ అన్నీ మనం పక్కన రాసి పెట్టుకోవాలి. మనము ఇవి టేప్ తీసుకొని ఇవి బ్లౌజ్ పొడవు వచ్చి 14 ఇంచులు వచ్చిందండి. ఫస్ట్ మనం ఒక హాఫ్ ఇంచ్ వచ్చి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి ఖర్చు కోసం. తర్వాత పైన ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఎడ్జెస్ సమానంగా ఉండడానికి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి క్లాత్కి కింద. అలాగే పైన కూడా మనము ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. షోల్డర్ ఖర్చు కోసం ఇంకొక లైన్ కూడా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇది పొడవు, జాకెట్ పొడవు అన్నమాట ఇది. తర్వాత మనం నెక్ వచ్చి 9 ఇంచులు పెట్టాము. 9 ఇంచుల కాడికి ఒక మార్క్ అనేది చేసుకోవాలి. షోల్డర్ వచ్చి 6 ఇంచులండి. 6 ఇంచు దగ్గరకు ఒక మార్కింగ్ చేసుకొని పక్కన ఖర్చు కోసం ఒక 1/4 ఇంచు కూడా మార్కింగ్ చేసుకోవాలి. నెక్ వెడల్పు వచ్చి 2.5 ఇంచు పెట్టాను. ఖర్చు కోసం ఒక 1/4 ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఈ సంక రౌండ్ వచ్చి 6 ఇంచులు పెట్టానండి. ఇది 34 ఇంచెస్ బ్లౌజ్ అండి. ఇది చెస్ట్ సైజ్ వచ్చి 34, మీడియం సైజ్ బ్లౌజ్ అండి. మనం మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఈ విధంగా బాక్స్ లాగా గీసుకోవాలండి. బాక్స్ లాగా షేప్ ఇచ్చుకోవాలి. తర్వాత మనం నడుము కొలత అనేది తీసుకోవాలి. నడుము వచ్చి 27 ఇంచులు ఉంది. 27 ఇంచుల్లో నాలుగో భాగం అంటే టేపుని మనం ఈ విధంగా ఫోల్డింగ్ చేయాలి. ఫోల్డింగ్ చేస్తే మనకి 6.75 వస్తుందండి. అది అక్కడికి మనం క్లాత్ మీద పెట్టి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. తర్వాత 1 ఇంచ్ వచ్చి మనం ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు కాదండి, సారీ, డాట్స్ కోసం. ఖర్చు కోసం వచ్చి 2 ఇంచులు మార్క్ చేసుకోవాలి. మన ఇష్టం అండి, 1.5 ఇంచ్ అయినా మార్క్ చేసుకోవచ్చు, 2 ఇంచులైనా మార్క్ చేసుకోవచ్చు. తర్వాత చెస్ట్ వచ్చి 34 కదండి. 34లో మనం నాలుగో భాగం తీసుకోవాలి. 34లో నాలుగో భాగం అంటే మనకు టేప్లో ఈ విధంగా 34 ఇంచెస్ తీసుకొని ఈ విధంగా 4 ఫోల్డింగ్ చేసుకోవాలి. 4 ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనకి 8.5 ఇంచు వచ్చింది. ఆ 8.5 ఇంచు వచ్చి మనం చెస్ట్ దగ్గర మార్క్ అనేది చేసుకోవాలి.
మార్క్ చేసుకున్న తర్వాత 2 ఇంచులు వచ్చి మనం ఖర్చు కోసం పెట్టాం కదా కింద నడుము దగ్గర, ఇక్కడ కూడా చెస్ట్ దగ్గర మనం నడుముకి 2 ఇంచులు ఖర్చు కోసం పెట్టాలి. తర్వాత ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత 1 ఇంచు వచ్చి మనం ఈ రౌండ్ సంఖ భాగంలో ఈ రౌండ్గా మనం డ్రా చేయాలి కదండి, అక్కడ మనం 1 ఇంచు అనేది పెట్టుకోవాలి. 1 ఇంచు కార్నర్లో పెట్టి తర్వాత మనం ఈ విధంగా రౌండ్గా డ్రా చేయాలి. రౌండ్గా డ్రా చేసిన తర్వాత మనం పైన షోల్డర్కి 2.5 ఇంచు పెట్టాం కదా నెక్ విడుతూ, ఇక్కడ వచ్చి మనం 2.75 ఇంచు పెట్టాలండి. 2.75 ఇంచు పెట్టుకొని ఈ విధంగా స్ట్రైట్గా ఒక బాక్స్ లాగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ బాక్స్లో మనము ఏ నెక్ అయినా మనం డిజైన్ చేసుకోవచ్చండి. నేనైతే రౌండ్ నెక్ అయితే గీసాను. మనము ఇక్కడ బ్యాక్ పార్ట్కి డార్సులు పెట్టాం కదా, ఆ డార్సులు వచ్చి 4 ఇంచెస్కి తీసుకోవాలి. ఇక్కడ మనం 1 ఇంచు డాట్స్ కోసం తీసుకున్నాం కదా, డాట్స్ పొడవు వచ్చి 3.5 ఇంచు పెట్టుకోవాలండి. చిన్న సైజు బ్లౌజులకి, పెద్ద సైజు బ్లౌజులకి 4 ఇంచులు పెట్టుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా మనం గోరుతో గీసామంటే కరెక్ట్గా మార్కింగ్ అనేది పడుతుందండి. ఆ మార్కింగ్ దగ్గర మనం ఒక లైన్ అనేది డ్రా చేయాలి. ఈ 1 ఇంచు తీసుకున్నాం కదా డాట్స్ కోసం, ఈ పక్క హాఫ్ ఇంచు ఆ పక్క హాఫ్ ఇంచు ఆ లైన్కి మనం డాట్స్ దగ్గర ఈ విధంగా డ్రా చేయాలి. వీడియోలో మీరు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా video చూడండి, మీకు నీట్గా అర్థమవుతుంది. చాలా ఈజీగా బ్యాక్ పార్ట్ అనేది cutting చేసుకోవచ్చు. చూడండి, మనకు బ్యాక్ పార్ట్ అనేది పూర్తిగా రెడీ అయిపోయింది. మనము ఇక్కడ ఖర్చు పై నుంచి మనకు ఈ రౌండ్ సంక రౌండ్ అనేది ఎంత వచ్చింది అనేది మనం కొలుచుకోవాలంటే టేప్ని ఈ విధంగా పెట్టి కొలుచుకోవాలా. 7.5 ఇంచు వచ్చింది. ఇది 34 సైజు బ్లౌజ్ కాబట్టి ఈ విధంగా పైన మనం రాసుకోవాలండి. నడుము వచ్చి 28. తర్వాత మనం నెక్ అనేది cutting చేసేయాలి. ఈ బ్యాక్ పార్ట్తో ఈ బ్యాక్ పార్ట్ పెట్టి మనం ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ బ్యాక్ పార్ట్ గురించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. video ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు నీట్గా అర్థమవుతుంది. Okay friends, thank you very much.